హాయ్ హలో అండి, welcome to my channel M B vlogs అండి. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజైతే వీడియోస్ ఎక్కువ పెట్టలేదండి, శారీస్ వీడియోస్. అందుకే ఇప్పుడైతే మీకు శారీస్ చూపించాలనుకుంటున్నాను, కొత్త స్టాక్ శారీస్. నిన్న లైవ్లో చూపిస్తే క్లారిటీగా రాలేదన్నారు కాబట్టి నేను మళ్ళీ ఇప్పుడు మీకు శారీస్ అయితే క్లియర్గా చూపించాలనుకుంటున్నాను. కావాల్సిన వాళ్ళు వెంటనే స్క్రీన్ షాట్ తీసి ఏ శారీ అయినా సరే eight two four double seven nine five two three five నెంబర్కి వాట్సాప్ మెసేజ్ చేయండి. ఓన్లీ వాట్సాప్ మాత్రమే చేయండి ఫ్రెండ్స్, కాల్స్ అయితే చేయొద్దు. ఇంకోటి ఏంటంటే వీడియోకి లైక్ చేయడం మర్చిపోవద్దండి, లైక్ చేయండి వీడియోని. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి ఫ్రెండ్స్. ఇంకా శారీస్ అయితే మీకు చూపించేస్తానండి. ఈరోజు అస్సలు షార్ట్ వీడియోస్ శారీస్ పెట్టలేకపోయానండి, కొంచెం హెల్త్ డల్గా ఉంది, అందుకే పెట్టలేకపోయినా. ఇంకా అందుకే ఈరోజు ఫుల్ వీడియో అయితే చేస్తున్నా అండి. ఫుల్ వీడియో అంటే ఒకే రకం ఐటమ్ అయితే చూపిస్తా, ఎక్కువ లెంత్ అయితే పెట్టానండి, ఓకేనా? ఇదిగోండి ఫ్రెండ్స్, జుమ్మిచ్చు శారీస్ అండి. జుమ్మిచ్చు చాలా బాగుందండి క్లాత్ అయితే. జుమ్మిచ్చులో మంచి షైనింగ్ వచ్చింది. ఇదిగోండి ప్యూర్ జుమ్మిచ్చు అండి, ప్యూర్ షైనింగ్ అంటే శారీ అంతా సిల్వర్ షైనింగ్ వచ్చింది. జుమ్మిచ్చులో రెండు మూడు క్వాలిటీస్ ఉంటాయండి, ప్రతి చీరలో కూడా రెండు మూడు క్వాలిటీస్ ఉంటాయి. ఇదైతే మంచి క్వాలిటీ అండి, ఇందులో ఫుల్ షైనింగ్ ఉంటుంది, శారీ అయితే చాలా బాగుంటుంది. కావాల్సిన వాళ్ళు వెంటనే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ మెసేజ్ చేయండి eight two four double seven nine five two three five నెంబర్కి. ఇదిగోండి బ్లౌజ్ అయితే చాలా బాగా వచ్చింది. శారీ మనకి శారీ ఏ కలర్ ఉందో బ్లౌజ్ మీద వర్క్ కూడా అదే కలర్ వస్తుందండి. ఇదే ప్రాబ్లం, కొంచెం లైట్గా దగ్గొస్తుంది. ఇదిగోండి silver silver and sari colour అయితే వర్క్ వచ్చింది, కట్ వర్క్ బ్లౌజ్ వచ్చింది, చాలా బాగుందండి. జుమ్మిచూలో అయితే చాలా బాగున్నాయి. కావాల్సిన వాళ్ళు వెంటనే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ మెసేజ్ చేయండి. ఇవి మాత్రం seven hundred free shipping all over India అండి. ఇంకా ఆలస్యం చేయకుండా కావాల్సిన వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసేసుకోండి, చాలా బాగున్నాయండి. Free shipping all over India. ఇదిగోండి క్లాత్ శారీకి బార్డర్ కూడా ఇట్లా వచ్చిందండి, silver. Only seven hundred rupees మాత్రమే అండి. స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి కావాలనుకున్న వాళ్ళు. ఇందులో ఇంకా కలర్స్ కూడా ఉన్నాయి, చూపిస్తా. ఈరోజు వీడియోస్ చేయడానికి అస్సలు ఓపిక లేదండి, అందుకే శారీస్ వీడియోస్ ఎక్కువ పెట్టలేకపోయినా. నిన్న లైవ్లో చాలా శారీస్ కూడా అసలు క్లారిటీగా కనిపించలేదు, అందుకే నేను మళ్ళీ <laughs> చేస్తున్నా. అది కూడా ఒకే మోడల్ శారీ చూపిస్తున్నా. ఇదిగోండి ఇది ఒక కలర్ అండి, చూడండి చాలా బాగుంది కలర్ అయితే, లైట్ ప్యారెట్ గ్రీను. బ్లౌజ్ అయితే ఇట్లా వచ్చింది డార్క్. ఏ శారీ అయినా సరే శారీ లైట్ ఉండి బ్లౌజ్ డార్క్ వస్తే మంచి లుక్ అయితే వస్తుందండి. ఇదిగోండి బ్లౌజ్ చాలా బాగుంది. బ్లౌజ్ అయితే కట్ వర్క్ వచ్చిందండి, అసలు బ్లౌజ్ చాలా బాగుంది చూడండి. ఇదిగోండి బ్లౌజ్ పార్టీ వేర్గా అయితే చాలా బాగుంటాయండి. ఇప్పుడు పట్టు చీరలు కట్టుకొని ఎక్కువ ఇబ్బంది పడిపోతున్నారు కదా, ఇంక ఇలాంటివి అయితే మనకు సింపుల్గా లైట్ వెయిట్గా మళ్ళీ కట్టుకుంటే కూడా చాలా మంచి లుక్ అయితే వస్తాయండి శారీస్. ఇందులో ఇదొక కలరు.
ఇదొక కలర్ అండి. కావాల్సిన వాళ్ళు వెంటనే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ మెసేజ్ చేయండి. Eight two four double seven nine five two three five నెంబర్కి వాట్సాప్ చేయండి. చాలా బాగున్నాయి శారీస్ అయితే. మాట్లాడుతుంటే లైట్గా దగ్గొస్తుంది, ఫాస్ట్గా మాట్లాడలేకపోతున్నాను, అందుకే వీడియోస్ ఈరోజు పెట్టలేదు, ఇంకా తలనొప్పి. ఇదిగోండి, ఇదొక కలరు. దీనికి మాత్రం కట్ వర్కే బ్లౌజు, నెట్టెడ్ బ్లౌజ్ వచ్చిందండి. చాలా బాగుంది. స్క్రీన్ షాట్ తీసి eight two four double seven nine five eight two four double seven nine five two three five నెంబర్కి వాట్సాప్ మెసేజ్ చేయండి. ఒక్కరోజు నెంబర్ చెప్పకపోతే అప్పుడే మళ్ళీ మర్చిపోతున్నా, ఏమనుకోవద్దండి, సారీ. ఇదిగోండి, చాలా బాగుందండి ఈ కలర్ అయితే. ఇదిగోండి, బేబీ పింక్ రెడ్ మిక్సింగ్ ఉంది. దీనికి డార్క్ బ్లౌజ్ వచ్చింది, గ్రీన్, డార్క్ గ్రీన్. చాలా మంచి లుక్ ఉంటుందండి ఈ శారీ కట్టుకుంటే. మనం ఈ శారీ కట్టుకొని గ్రీన్ కలర్ బ్యాంగిల్స్ వేసుకుంటే సూపర్ లుక్ వస్తుంది, సింపుల్గా మంచి లుక్ వస్తుందండి. చాలా బాగుంది ఈ శారీ అయితే. కావాల్సిన వాళ్ళు వెంటనే eight two four double seven nine five two three five నెంబర్కి వాట్సాప్ మెసేజ్ చేయండి ఫ్రెండ్స్. ఈరోజు షార్ట్ వీడియోలు పెట్టే ఓపిక లేక ఇంకా ఒకేసారి ఫుల్ వీడియోస్ అయితే పెడుతున్నా అండి. ఇందులో టూ కలర్స్ ఉన్నాయండి. బేబీ పింక్లో రెండు చీరలు ఉన్నాయి. కావాల్సిన వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసుకోండి ఫ్రెండ్స్. చాలా బాగున్నాయి శారీస్ అయితే. ఓన్లీ నేను సెవెన్ హండ్రెడ్ రూపీస్కే ఇస్తున్నా అండి ఈ శారీస్ అయితే. చాలా బాగుందండి ఈ కలర్ కూడా. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. చాలా బాగున్నాయి. ఇంకా శారీస్ షైనింగ్ కూడా చాలా బాగున్నాయి. ఇంకా కాలేజీ పిల్లలకి అట్లా చాలా బాగుంటాయండి. స్కూళ్ళల్లో ఇప్పుడు శ్రావణ మాసంలో వాళ్ళకు కూడా బతుకమ్మ సెలబ్రేషన్స్ అన్నీ జరుగుతున్నాయి కదా, ఇంకా చాలా మంచిగా లైట్ వెయిట్గా చాలా బాగుంటాయి. ఎవరికైనా కూడా స్క్రీన్ షాట్ తీసుకోండి కావాలన్న వాళ్ళు. ఇదిగోండి, బార్డర్ కూడా ఇలా వచ్చింది. కావాల్సిన వాళ్ళు eight two four double seven nine five two three five నెంబర్కి వాట్సాప్ మెసేజ్ చేయండి ఫ్రెండ్స్. శారీస్ అయితే సూపర్గా ఉన్నాయి. ఇదిగోండి ఫ్రెండ్స్, బ్లౌజ్ అయితే ఇలా వచ్చింది. శారీస్ అయితే షైనింగ్ అయితే సూపర్గా ఉన్నాయండి. వెంటనే స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి. వీడియో నచ్చితే చిన్న లైక్ చేయడం మర్చిపోవద్దండి. ఓకేనా? ఇంకా ఇంతకంటే ఎక్కువ మాట్లాడే ఓపిక కూడా ఈరోజు నాకు లేదు. బాయ్ అండి.